హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు కామాక్షి దీపాన్ని వెలిగించాలా లేదా కామాక్షి దీపం ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి అని నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవి మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. కామాక్షి దీపాన్ని మనం మనసులోని కోరికను తెలుపుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగిస్తామండి. మామూలుగా దీపారాధన ప్రతిరోజు చేసేది భగవంతుని కోసం. ఈ కామాక్షి దీపం మాత్రం ప్రత్యేకంగా ఒక కోరిక, ఒక సంకల్పానికి కోసం మనం కామాక్షి దీపాన్ని వెలిగిస్తామన్నమాట. నేను నా మనసులోని కోరికను తెలుపుకుంటూ దీపాన్ని వెలిగించుకుంటున్నాను. కామాక్షి దీపాన్ని వెలిగించుకున్నప్పుడు ఏవైనా నియమాలు పాటించాలా? మన మనసులోని కోరిక కోసం కామాక్షి దీపాన్ని పెట్టుకోవాలని చెప్పాను. ఎన్ని రోజులు ఆ దీపాన్ని పెట్టుకోవాలి, అలాగే దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, మంచి రోజు ఏమైనా ఉన్నాయా, ప్రత్యేకమైన రోజులు ఏమైనా ఉన్నాయా, అలానే దీపాన్ని తీసేటప్పుడు ఎప్పుడు తీయాలి, అందులో బియ్యాన్ని ఏం చేయాలి, నిత్య దీపారాధన తర్వాత వెలిగించాలా లేదా తరువాత వెలిగించాలా, ఇలా కామాక్షి దీపం గురించి చాలా డౌట్లే ఉన్నాయి కదండి. కామాక్షి దీపం నేను పెట్టుకునే విధానం గురించి ఈ వీడియోలోన చెబుతున్నానండి. నిత్య దీపారాధన చేసేటప్పుడు దేవుడికి వేరే దీపం, అలాగే కామాక్షి దీపం వేరే దీపం వెలిగించుకోవాలి. ఎందుకంటే ఇది మన సంకల్ప దీపం. అలాగే కామాక్షి దీపం ప్రతిసారి శుభ్రం చేసేటప్పుడు అంటే ప్రతి గురువారం శుభ్రం చేసుకుంటాము. ఎప్పుడైనా శుభ్రం చేయాలనుకుంటే మంగళవారం, శుక్రవారం కాకుండా శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా బియ్యం పెడతాం కదా, బియ్యం విషయానికి వస్తే మనం ప్రసాదంగా కూడా వాడుకోవచ్చు, లేదా పశు పక్షాది కూడా వేసేయవచ్చు. ఆ బియ్యానికి పసుపు కుంకుమలు అంటుకున్నట్లయితే భూమిలో పాతేయవచ్చు. అంటే పురుగులు పుట్రలు తింటాయి కదా, అలా అయితే మనం చేయొచ్చు. అస్సలు మనం డస్ట్బిన్లో మాత్రం వేయకూడదనమాట. అలాగే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 3 ఒత్తులు కలిపి కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. కామాక్షి దీపం అనేది వీలైనంత పెద్ద కుందితో ఉంటుందండి. ఎందుకంటే మన కోరికకు వెలిగించే దీపం కదండి. వీలైనంత ఎక్కువసేపు వెలిగితే మనకు కూడా ఆనందంగా ఉంటుంది, మన కోరికను కూడా అమ్మవారు ఎక్కువసేపు తెలిపేటట్లు కూడా అవుతుంది. అంటే అమ్మవారికి ఎక్కువసేపు మనం మన కోరికను చెప్పుకున్నట్లు అవుతుంది. చాలామంది ఇళ్లల్లో నిత్య దీపంతో పాటు ఒక పక్కగా కామాక్షి దీపాన్ని వెలిగిస్తారు. కామాక్షి దీపాన్ని ఈశాన్యం మూలంలో వెలిగించుకుంటే ఇంటికి శుభకరంగా ఉంటుంది. అలాగే అమ్మదయ కూడా మన మీద ఎప్పుడూ ఉంటుంది. మన నిత్య కామ్యం కామాక్షి అమ్మవారు మన కోరికను చూసే ఆవిడ కాబట్టి దశమి ఏకాదశి అప్పుడు పుణ్యదినాలు ఉన్నప్పుడు అలాంటప్పుడు దీపాన్ని వెలిగించుకోవచ్చు. 24 గంటలు లేదా 3 రోజులు లేదా అందులో తైలం అయిపోయినంత వరకు వెలిగించుకోవచ్చు. ఎలా అయినా కూడా కామాక్షి దీపాన్ని మనం పెట్టుకోవచ్చు. ఇంకా ప్రసాదం విషయానికి వస్తే ఏదైనా పెట్టుకోవచ్చండి. ఏమీ లేకపోతే పంచదార పలుకులైనా పెట్టుకోవచ్చు, ఎండు ఖర్జూరము, డ్రై ఫ్రూట్స్. అలా నిత్య దీపారాధనలో మనము ఏ ప్రసాదం వాడితే ఆ ప్రసాదం పెట్టుకోవచ్చు. ఫలానాదే పెట్టాలి అనేది ఏమీ లేదు. అమ్మవారికి మనం ఏవైనా చక్కగా సమర్పించుకోవచ్చు. అలాగే తల స్నానం చేయాలా అనే డౌట్ కూడా ఉంటుంది కదా. నిత్యం మనం కామాక్షి అమ్మవారికి దీపం పెట్టుకుంటే తలకు స్నానం చేయని అవసరం లేదు. అలానే మనం చెప్పుకోవాలంటే డే బై డే తలకు స్నానం చేస్తూనే ఉంటాం కదా. ప్రత్యేకంగా ఏదో రోజు కామాక్షి అమ్మవారికి దీపం పెట్టుకోవాలనుకుంటే తప్పకుండా తలకు స్నానం చేసి పెట్టుకోవాలి. ఒక దీపం వెలిగిస్తేనే మన కోరిక తీరిపోతుందా అని ఎవరైనా అనుకోవచ్చు. ఇక్కడ దీపం అనేది మన సంకల్పం అండి, మన సంకల్ప బలం అండి. ఆ బలం ఉంటే ఏ పనినైనా మనం నిర్విఘ్నంగా పూర్తి చేయగలము. అలాగే పూర్తి అవుతుందండి. అమ్మ దయ కూడా దానికి తోడు ఉంటే ఇంకా చెప్పేది ఏమీ లేదు. అన్నిటికీ మించి ఇల్లు కూడా కలకలలాడుతూ శుభకరంగా ఉంటుంది. కామాక్షి దీపం నిత్యం వెలిగించుకునే వాళ్ళ ఇల్లు సకల సౌభాగ్యాలతో తులతూగుతూ ఉంటుందని చెప్తుంటారు కదా. అందుకే మనం ఇంట్లో నిత్యం కామాక్షి అమ్మవారికి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. మనం రోజు ఇంట్లో కామాక్షి అమ్మవారికి దీపారాధన చేసుకుంటే ఆ ఇంటికి మంచి లక్ష్మీ కళ కూడా వచ్చేస్తుందండి. అందుకే మనం నిత్యం పెట్టుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు చెప్పాను కదా, ఒక రోజు అయినా 3 రోజులైనా లేదా అందులో మనం వేసుకున్న తైలం అయిపోయినంత వరకు మనం దీపారాధన అనేది చేసుకున్న ఇంట్లో దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మనకి ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఏ సమస్యలున్నా కూడా మనకి అవన్నీ తీరుతాయి. నేను అందుకే ఎప్పుడూ కూడా కామాక్షి అమ్మవారికి నిత్య దీపారాధనతో పాటు ఒక పక్కగా నేను కామాక్షి అమ్మవారిని దీపం వెలిగించుకుంటాను. కామాక్షి అమ్మవారికి నిత్యం మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. నిండుగా చక్కగా దీపాన్ని వెలిగించుకోండి, ఇంటికి చాలా మంచిది, చాలా శుభము. నేనైతే నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఏవైనా తప్పుగా అనిపిస్తే కామెంట్ చేయండి. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరు చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఓకేనండి, ఇంకొక వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching అండి. చూసినందుకు ధన్యవాదములు.